హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారంటే నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ అందరికీ కూడా Happy New year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే మా ఆయన అయితే లేడనమాట. ఆయన వచ్చేసి బెంగళూరుకి అయితే వెళ్ళున్నారు. ఇంకా ఎవరు లేరు. మా నేను, అత్తమ్మ, హర్షపాప మేము ముగ్గురు కాబట్టి ఒక చిన్న కేక్ అయితే తెచ్చుకొని సెలబ్రేషన్, చిన్న సెలబ్రేషన్ జస్ట్ కేక్ కట్ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొచ్చుకున్నాము. ఇక్కడ వచ్చేసి మాకు మేమే న్యూ ఇయర్ అయితే చేసుకుంటున్నాం అనమాట, న్యూ ఇయర్ చెప్పుకుంటున్నాము. ఇంకా అంతేనండి. ఎంతమందికి అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరగనివన్నీ కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను కూడా ట్వంటీ ఫైవ్లో జరగనిది ట్వంటీ సిక్స్లో సక్సెస్ఫుల్గా చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే నేను కూడా కోరుకుంటున్నాను. అండ్ చేయడానికి ఎంత మాత్రం ట్రై చేస్తానో లేదో కానీ ఖచ్చితంగా ట్రై చేయాలి. ఎందుకంటే ఈ మార్చికి నాకు ట్వంటీ నైన్ కంప్లీట్ అయ్యి థర్టీలో పడుతుందన్నమాట. నా హెల్త్ పైన నేను చాలా కేర్లెస్గా ఉన్నాను, ఎంత అంటే చెప్పలేను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా కేర్లెస్గా ఉన్నాను. ఆల్రెడీ నాకైతే థైరాయిడ్ ఉంది. ఆ తర్వాత ఓవర్లెస్ నీటి బుడగలు అయితే గర్భసంచికి నీటి బుడగలు కూడా ఉన్నాయి. దానివల్ల నాకు పీసీఓడి ప్రాబ్లం అంటారు కదా అది, దానివల్ల నాకేమంటే మంత్లీ పీరియడ్స్ అనేది సరిగా రావడం లేదు. ఆ పీరియడ్స్ ఎప్పుడైతే రాకుండా అయిపోయినాయో దానివల్ల నేను వెయిట్ అనేది చాలా ఎక్కువ అయిపోతున్నాను అనమాట. నా నా ఒళ్ళు నాకే చాలా వెయిట్ అనిపిస్తుంది. నేను ముందు ఉన్న ముందు నుంచి ఉన్న ఒబెసిటీ కాదండి. నా పెళ్ళైనప్పుడు కూడా నాకు thirty five thirty eight forty kilos అంటే అంటే నేను హర్షి పాపకు వన్ టూ మంత్స్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను హాస్పిటల్ చూపించుకున్నాడు వచ్చేసి ఫార్టీ వన్ కిలో అనమాట. అంతేగాని నేను ముందు నుంచి ఉన్న నా ఒబెసిటీ అయితే కాదు ఇది. నేను చాలా చేంజ్ అవ్వాలి. ఎందుకంటే నాకు అమ్మ వాళ్ళకి, అమ్మకి నాన్నకి ఇద్దరికి కూడా షుగరు, థైరాయిడ్, ఆ తర్వాత బీపీ అన్నీ ఉన్నాయి కాబట్టి, పేరెంట్స్కి ఉంది కాబట్టి పిల్లలకు కూడా అటాక్ అవుతుందని నన్ను మా ఇంట్లో వాళ్ళు ఎంత బ్రెయిన్ వాష్ చేసినా కూడా నేను అంత కేర్లెస్గా ఉన్నాను అనమాట హెల్త్ పరంగా. ఎందుకంటే హెల్త్ ఒక్కటి బాగుంటే ఏదన్నా కానీ సాధించవచ్చు. ఆ హెల్త్ బాగాలేకపోతే ఏమీ సాధించలేము. కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నాకు ఇవన్నీ కూడా నేను అనుకున్న వెయిట్ లాస్ అవ్వాలనేసి నేనైతే గట్టిగా అనుకుంటున్నాను. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయితే నేనైతే చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంతకు ముందరంతా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ కరెక్ట్గా డేట్ డైటింగ్ చేసినానంటే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ఏమో ఒకటి తినేసేదాన్ని. ఈసారి మాత్రం ఇంకా సెలూన్ ఉంది కాబట్టి ఇంకా ఖచ్చితంగా ఎక్కడికైతే వెళ్ళను.
ఇక్కడ ఏమంటే two thousand twenty five twenty five twenty four ఎండింగ్లో అట్లా పెట్టిన మామిడికాయ తురుము పచ్చడి అనమాట.
నా ఫుడ్ diet అనేది నేను పర్ఫెక్ట్గా చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను.
అంటే పికిల్ అంటాం కదా, ఊరగాయ, అదే అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వచ్చేసి మా ఇంట్లో ఏమంటే ఎక్కువ ఉప్మాలోకి అట్లా తింటారనమాట ఈ ఊరగాయ అనేది. ఇలాంటివి నాలుగు డబ్బాలు ఏమో చేస్తాను. ఇది వచ్చేసి లాస్ట్ అనమాట. మేము ఎక్కువ ఊరగాయ తినడం కంటే కూడా నేను పప్పులోకి ఎక్కువ వేసేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు ఊరగాయ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత గుప్పెడు కొత్తిమీర, కొన్ని తెల్లగడ్డలు, ఒక నాలుగు టమోటాలు, కారానికి సరిపడంత పచ్చిమిరపకాయలు. ఇక్కడ వచ్చేసి కారం పొడి కూడా ఉంటుందండి దీంట్లో, కాబట్టి చూసి వేసుకోండి. నిమ్మపండు సైజ్ అంతా చింతపండు అనమాట. చూసారా ఈ చింతపండు.
ఇక్కడ వచ్చేసి కందిపప్పు ఉడుకుతూ ఉంది. ఇక్కడ ఏమంటే ముందుగా అంటే ఉడకబెట్టుకోవాలని ఏం లేదనమాట. నేనేమంటే ఇవన్నీ కట్ చేసుకునే లోపల కందిపప్పు వేడెక్కుతుందనే ఒక ఉద్దేశంతో నేను ముందుగానైతే కందిపప్పు అయితే పెట్టుకున్నాను అంతే. లేదంటే మీరు అన్నీ ఒకేసారైనా వేసుకోవచ్చు. నేను సాల్ట్ ఒక్కటి వేయను అనమాట. అంటే కొన్ని కొన్ని వాటర్కి సరిగా కందిపప్పు ఉడకదనమాట సాల్ట్ వేసేస్తే. అందుకే ఇవన్నీ ఉడికిపోయిన తర్వాత నేను సాల్ట్ అయితే వేసేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా ఉడుకుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి సేమియాలు ఉప్మా, సేమియా ఉప్మా కూడా అయిపోయింది అనమాట. ఇంకా అంతే అనమాట. ఇది ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అని చెప్పచ్చు. ఇక్కడ ఏమంటే ఫ్రైడే వ్లాగ్ ఏమంటే కొంచెం అన్ని త్వర త్వరగా అయిపోతాయి అనమాట. ఎందుకంటే టెంపుల్కి పోవాలి కదా. నేను టెంపుల్కి పోయి ఇంట్లో దీపారాధన చేసుకొని టెంపుల్కి వెళ్ళి ఇంకా మళ్ళీ సెలూన్కి వెళ్ళి సెలూన్లో కూడా దీపాల దీపం అయితే పెట్టుకోవాలి కాబట్టి కొంచెం త్వర త్వరగా అయిపోతుంది. మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి అయితే లేసినాను. ఇప్పుడు వచ్చేసి ఎగ్జాక్ట్గా సిక్స్ సిక్స్ ట్వంటీ ఏమో అవుతుంది అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్కి అంతా వంటలు అన్నీ అయిపోతాయి. ఇంకొకేసారి ఇంకా స్నానం చేసుకొని అయితే మీ ముందర అయితే కనిపిస్తాను. ఒక్కసారి టమాటా పికిల్తో ఒకసారి మీరు తప్పకుండా మామిడికాయ ఊరగాయతో ఒకసారి పప్పు చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. తురిమి వేసుకోవాలని ఏం లేదు, అంటే తురిమిన పికిల్తో వేసుకోవాలని ఏం లేదు. మీరు పెద్ద పెద్ద దెబ్బలు దెబ్బలుగా పికిల్ చేసుకుంటారు కదా మామిడికాయ, అది అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి ఏమంటే పసుపు, జీలకర్ర, మెంతి పొడి ఒక్కటి వేసుకుంటే చాలు. ఇదంటే పసుపు, జీలకర్ర, మెంతి పొడి అనమాట. ఇది వచ్చేసి మామూలుగా నేను బెండకాయ పుల్లగూరకి, ఆ తర్వాత పప్పులోకి ఎక్కువ వేస్తూ ఉంటాను జీలకర్ర మెంతి పొడి. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. కదిరి సైడ్ వాళ్ళు ఎక్కువ వేస్తారనమాట పప్పులోకి జీలకర్ర మెంతి పొడి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అంతే అనమాట. ఇవన్నీ కూడా మనము కుక్కర్లాగా అయితే వేసుకొని ఒక మూడు నాలుగు విజిల్ అయితే పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, పప్పు తిరగబాతకు అనమాట. కొద్దిగా ఆయిల్, ఆ తర్వాత కొద్దిగా గీ కూడా వేసుకుంటాను. అంటే one tablespoon ghee, one tablespoon oil అయితే వేసుకుంటాను. ఒక చిన్న ఎర్రగడ్డ, కరివేపాకు, రెండే రెండు ఒట్టిమిరపకాయలు, సాసులు అనమాట. ఇవి అనమాట తిరగబాతకి. కావాలంటే మీరు తెల్లగడ్డ కూడా దంచి వేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, తెల్లగడ్డ వచ్చేసి నాలుగే నాలుగు పొట్టుతోనే దంచి వేసుకున్నాను అనమాట తిరగబాత కోసము. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఏమంటే తిరగబాత అయితే వేసేసుకున్నాను అనమాట. చెప్పాను కదా, one tablespoon oil, one tablespoon ghee, ఆ తర్వాత సాసులు, ఎర్రగడ్డ, టమోటా, సారీ ఎర్రగడ్డ, తెల్ల తెల్లగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు అనమాట. తిరగబాత అయితే వేగిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి పప్పు వచ్చేసి పామేసుకున్నాను. చెప్పాను కదా లాస్ట్లో వచ్చేసి నేను తిరగబాత సాల్ట్ సాల్ట్ అయితే వేసుకుంటాను. దానికి ఏమంటే ఎంత సాల్ట్ కావాలో అంతైతే వేసేసుకుంటాను అనమాట. ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ తక్కువైనా పర్వాలేదు వేసుకోవచ్చు. ఎక్కువ అయిపోతే ఇంక అంతే, మళ్ళీ ఏం లేదు. ఈ పప్పు వచ్చేసి తిరగబాతలకైతే వేసేస్తాను. చూసారు కదా, ఇట్లా వచ్చేసి పప్పులోకి వచ్చేసి సారీ తిరగబాతలు వచ్చేసి పప్పు వేసేసుకున్నాను. ఇక్కడ ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఉప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతే అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అనేది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి.
పాప కోసం మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి ఏమంటారు సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏమంటే సేమియా ఉప్మా వద్దంట, నేను అన్నము పప్పే తింటాను అనేసి అనేసి అంటుందన్నమాట. కాబట్టి హర్షి పాపకి అన్నము పప్పే వేసేద్దాము. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది ముద్దలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.
మరి చూసారు కదా, ఇక్కడ కే టెంపుల్కి వెళ్ళేంత వరకు జనవరి రోజు నుంచి అండి. ఇంకా పప్పు చేసిందంతా కూడా జనవరి సెకండ్ అంటే ఫ్రైడే అనమాట. గురు శుక్రవారం రోజు నేను తీసుకున్న ఒక వ్లాగ్ అని చెప్పచ్చు. ఆ రోజు ఏమంటే న్యూ ఇయర్ రోజు పెద్ద వ్లాగ్ చేయడానికి ఏమీ లేదు, పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదు. ఎందుకంటే హర్షి పాప స్కూల్కి వెళ్ళిపోయింది, లేదంటే మేము ఎక్కడికన్నా టెంపుల్కి కానీ, లేదంటే సారీ టెంపుల్ అంటే శివాలయానికి వెళ్ళాము, ఇంకా కొంచెం పెద్ద టెంపుల్కి కానీ, అంటే ఇక్కడ మాకు కొంచెం దూరంలో బాబా గుడి ఉంది, అక్కడికి కానీ సినిమాకి కానీ అట్లా వెళ్దాం అనుకున్నాను, కుదరలేదు. ఇది వచ్చేసి వంట చేసేసుకొని ఇంకా ఇంట్లో స్నానం అయితే చేసేసుకొని ఇంకా నేను ఇంట్లో వచ్చేసేసి ఇంట్లో కలశం పెట్టుకోవాలి కాబట్టి ఇంట్లో వచ్చేసి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. భగవంతుడు అందరూ చెప్తున్నాను, నిజంగా మీరు మీరు హ్యాపీగా ఉండండి, మీరు ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండాలి. ఆ తర్వాత అందులో మేము కూడా ఉండాలన్నమాట. ఇంకా అంతే అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి దీపారాధన అంతా చేసేసుకున్నాను. నేను అనుకున్నవి ఈ సంవత్సరం కరెక్ట్గా జరగాలనేది నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. దానికి తోడు నేను జనవరి ఫస్ట్ కాదండి, జనవరి సెకండ్ నుంచి రైస్ అనేది స్టాప్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే వైట్ రైస్ వల్ల కూడా నేను ఎందుకంటే ఎక్కువ ఫుడ్డీ అనమాట. ఎందుకంటే కొద్దిగా కర్రీ వేసుకున్నా అంటే కొద్దిగా అన్నం అంటే ఎక్కువ తినేస్తున్నాను అనమాట, నాకు నాకు తెలియకనే. కాబట్టి రైస్ వరకు ఇక్కడ నేను కట్ చేసేద్దాం అనేసి నేను జనవరి సెకండ్ నుంచి అయితే నేను రైస్ అనేది స్టాప్ చేసేసినాను. ఇంకా ఇక్కడ చెప్తున్నాను అనమాట, ఫుల్ గుడ్డి మబ్బు ఉందనమాట, నా మొగమే కనపడలేదు, కరెంట్ అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి టెంపుల్కి అయితే కూడా వచ్చేసినాను. చౌడేశ్వరమ్మకి నిమ్మకాయల దీపాలు అయితే పెడుతున్నాను కదా, అదే అనమాట. ఇక్కడ వచ్చేసి ఏడో వారం అనమాట, ఏడు నిమ్మకాయలు దీపాలు పెట్టేసినాను. ఏడు నిమ్మకాయలు అంటే ఏడు ఏడు అట్లా డబల్ అనమాట. ఇంకా అంతే అనమాట. ఇది వచ్చేసి ఒక చిన్ని మినీ వ్లాగ్ అని చెప్పచ్చు. మీరు ఎంతమంది ముఖ్యంగా హెల్త్ పరంగా మీరైతే చాలా ఇదిగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఫుడ్ కానీ, ఇప్పుడున్న జనరేషన్ కానీ, ఇప్పుడున్న చాలా అంటే మొత్తం అన్నీ చేంజ్ అయిపోతున్నాయి అన్నమాట. కాబట్టి మీరు హెల్తీగా ఉంటేనే మనం హెల్తీగా పిల్లలు మా పిల్లల్ని హెల్తీగా చూసుకోగలుగుతాము. ముఖ్యంగా ఏమంటే ఇంట్లో ఆడది ఖచ్చితంగా హెల్తీగా ఉండాలన్నమాట. నాకు ఒక్కొక్కసారి భయం అనిపిస్తుంది, నేను హెల్తీగా లేకపోయినానంటే రేపొద్దున నా బిడ్డ రేపొద్దున నా బిడ్డ వరకు వచ్చేసరికి నేను హెల్తీగా ఉంటానా, రేపొద్దున బీపీ షుగర్లు అన్నీ వచ్చేస్తే నా పరిస్థితి ఏమని నాకు భయం అనిపిస్తుంది అనమాట. ఈ ఇయర్ మాత్రం ఖచ్చితంగా చాలా గట్టిగా నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఏమంటే నాన్ వెజ్ అవన్నీ చూసినంటే అస్సలు ఉండలేను, కానీ ఉండాలి, తప్పదు, అన్నీ తిని వదిలినవి కాబట్టి ఖచ్చితంగా హెల్తీగా ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను భగవంతుణ్ణి. ఇంకా అంతే అనమాట. నాకు ఏం లేదు, ఫస్ట్ హర్షి పాపే కాబట్టి సెకండ్ కిడ్ కిడ్ కూడా కావాలి, సెకండ్ బేబీ కూడా కావాలి. దానివల్ల నాకు మా ఆయనకు కూడా ఒక ఎన్నో గొడవలు కూడా జరిగినాయి. అంటే గొడవలు అంటే మా ఇద్దరిలో జరిగినాయి అంతేగాని థర్డ్ పర్సన్ వరకు వెళ్ళలేదు అనమాట. మా ఆయన ఏమో సెకండ్ బేబీ కావాలనేసి, నేనేమో అయితే అయితే నేను ఖచ్చితంగా కంటాను కదా, నాకు కానప్పుడు నేను ఏం చేసేదంటే మా ఆయన ఏమంటే నువ్వు సన్నగ్గా, నువ్వు మన మంత్లీ డేట్లు అవుతాయి సన్నగ్గా అనేసి మా ఆయన. ఇంక చెప్పలేం లేండి, అదొక తెలియని ఒక ఫీలింగ్, అదొక బాధ అనమాట అంతే. నాకు ఇంకొక సెకండ్ బేబీ కావాలంటే నేను హెల్తీగా ఉండాలి ముఖ్యంగా, అంతే అనమాట. హర్షి పాప పెద్దది అవుతుంది ఇప్పుడు, దానికి టెన్ ఇయర్స్. ఇది జూలై వచ్చిందంటే కన్నా దానికి కూడా టెన్ కంప్లీట్ అయ్యి ట్వెల్వ్కి అయితే పడిపోతుంది. దానికంటూ ఒక ఏజ్ అయితే వచ్చేస్తుంది. వయసుకు వచ్చిన పిల్లల ముందర మనం పిల్లల కంటే బాగుండదు, అదొక తెలియని డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. నాకన్నా వెనకాల పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇద్దరు ముగ్గురు పిల్లలు అనమాట వాళ్ళకి, నాకు మాత్రం ఒక్కరే. ఎవరు అడిగినా కూడా పాప ఒకటేననేసి అంటారు.
పాప ఒకటేననేసి అంటారు.
నాకు ఉందండి కనాలని, కాకపోతే ఏం చేస్తారు చెప్పండి, నా ఆరోగ్యం నాకు సహ ఇది నాకు సపోర్ట్ ఇవ్వడం లేదు అంతే. అంటే హాస్పిటల్లో చూపించుకుంటే దాన్ని ఇదవుతుంది కానీ ఎక్కడ హాస్పిటల్కి పోతే ఇంకా కొత్త రోగాలు బయటకు పడిపోతాయేమో అన్నట్టుగా నేను చాలా భయపడుతున్నాను అనమాట, అంతే తప్ప ఇంకా ఏమీ లేదు. చూడాలి, two thousand twenty six ending లోపల నేను హెల్తీగా ఉండాలి. సెకండ్ బేబీ కన్నా పక్కన పెట్టండి, నేను ముఖ్యంగా హెల్తీగా ఉంటే ఇంకా ప్రెగ్నెన్సీ అదే దాన్ని బట్టి అదే వస్తుంది. ఇంకా అంతేనమాట. మీకు ఏమైనా బోరు కొట్టినట్లు మాట్లాడింటే సో వెరీ సారీ. అండ్ మీకు కన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ అయితే చేయండి.